హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ప్రోడక్ట్ ఆన్ చేసినాం, అన్బాక్సింగ్ చేస్తున్నాం. అది ఏంటంటే తాటి చెట్లు ఎక్కేది. తాటి చెట్లు కానీ, ఈత చెట్లు కానీ, కొబ్బరి చెట్లు కానీ గౌడ్స్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని ఆర్డర్ చేసినాం, వచ్చింది. చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఇది అన్బాక్సింగ్ చేద్దాం. ఇది చూడండి, సూపర్ ఆర్టెచ్ వాళ్ళది ఇది. మెటల్ ట్రీ క్లైంబర్, అంటే చెట్లు ఎక్కే మిషన్. ఇది తమిళనాడు నుంచి వచ్చింది. దీన్ని ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఏమేమి వచ్చిందో, ఎలా వచ్చింది, ఏమున్నాయి అలా టూల్స్ ఏమున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. చూద్దాం. వీడియో కట్ అయిందా?
ఓపెన్ చేస్తావా? మన సీల్ ఎక్కడ తీసుకు ఎక్కడ ఇస్తావు?
మంది
వాళ్ళు మనం మాట్లాడుకోవాలి.
నాలుగు టేప్ వచ్చింది. చూద్దాం ఓపెన్ చేసి. దీన్ని ఎలా ఓపెన్ చేయాలంటే మళ్ళీ ప్యాక్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. వావ్, చూడండి ఫ్రెండ్స్, ఇదే మిషన్ వచ్చేసింది. ఏమి వచ్చిందో చూద్దాం. ఒక బ్యాగ్ వచ్చింది ఫ్రెండ్స్. బ్యాగ్లో ఏమున్నాయో చూద్దాం. టూల్స్ ఏమి ఇచ్చిర్రో. సేఫ్టీ బెల్ట్ ఇచ్చిర్రు ఫ్రెండ్స్ ఒకటి. ఈ సేఫ్టీ బెల్ట్ కింద పడకుండా, ఇది మనిషి కింద పడకుండా సేఫ్టీ బెల్ట్ ఇచ్చింది ఫ్రెండ్స్. Safety belt.
లాక్ వేసారు, లాక్ తీద్దాం. ఇటు ఒక లాక్ ఉంది, ఆ లాక్ ఫెయిల్ అయింది, అందుకనే వచ్చేసింది. ఇది రావట్లేదు. లాక్ కట్ చేద్దాం. లాక్ కట్ చేసిన ఇది ఒకటి. ఇగో రెండు బెల్ట్ వచ్చినాయి. రబ్బర్లు వేసారు. ఇక్కడ రబ్బర్ వేసి వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇది కిందిది కాళ్ళు ఎక్కది, అదో పైది. ఇంతకుముందుకు ఒకసారి ట్రై చేసిన చెట్టుకేయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మంచి ఫ్రెండ్స్, ఇది చెట్టుకేసేది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. దీనికి రెండు గొలుసులు వచ్చినాయి, దీనికి రెండు బెల్ట్ వచ్చినాయి. చూడండి, ఇది ఇట్లా ఆర్కేటెక్ లోగో వచ్చింది, నెంబర్ ఇచ్చారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.